అడగాల మీరు ఏది మీరు ఎట్లా ఉంటే 5 years మీరు చేసిన అభివృద్ధి ఏదో చూపించండి.
చంద్రశేఖర్ అనే రెడ్డి అదే చెప్పమంటున్నాను.
అడగాల, అడగాల ఒకరైనా వాయిస్ ఉన్న వాళ్ళు ఒకరైనా అడగాలి.
ఏముంటే చెప్తారు, ఏం లేదు అది గుర్తు చేశారు. చంద్రశేఖర్ రెడ్డి మా దగ్గరికి వచ్చి ఆ ట్రాన్స్ఫార్మర్ గురించి అడిగారు, చేయించుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన
బల్లి దుర్గా ప్రసాద్ కొడుకు ఇంట్లోనే ఉండేది.
క్యాన్సర్ అని చాలా ఏళ్ళ నుంచి చెన్నైలో పెట్టుకున్నాడు.
అది అయిపోయింది కదా.
10 నిమిషాల తర్వాత మేము వెళ్ళిపోయినా తర్వాత నీ ఇష్టం, నువ్వు ఎంతైనా తిరుక్కో.
ఈరోజు 16వ డివిజన్లో 231వ బూత్లో గడప గడపకి వెళ్ళి తెలుగుదేశానికి ఓటు వేయమని చెప్పి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సమర్థించమని, సపోర్ట్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు సాగటం జరిగింది. దీనిలో భాగంగా ఒక్కొక్కరిని కలిసినప్పుడు విశేషమైన స్పందన. ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే చిరునవ్వుతో ఆహ్వానిస్తున్నారు. మేము ఇప్పుడే ఒక అపార్ట్మెంట్కు వెళ్ళి కొద్దిసేపు క్రితము బయటకు వచ్చాము. ఆ అపార్ట్మెంట్లో అయితే మొత్తం లేడీస్ ఉన్న లేడీస్లో సగం మందికి కిందకి దిగేసి వాళ్ళు పైకి తీసుకొని వెళ్ళి మిగిలిన అక్కడ ఉన్న మొత్తం 18 ఏమో అపార్ట్మెంట్లు ఉన్నట్టున్నాయి. అందులో ఒక 6 ఊర్లో లేరు. ఊర్లో లేరు అంటే పనుల మీద బయటకు వెళ్ళి తాళాలు పెట్టున్నాయి. మిగిలిన 12లో 6 కిందకి దిగేసి ఆ 6 మాతో పాటు ప్రతి ఫ్లోర్కి వచ్చారు. ప్రతి ఫ్లోర్కి వచ్చి వాళ్ళ సొంత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ కనుక ఒకళ్ళు కంటెస్ట్ చేస్తుంటే ఏ రకమైన ఆరాటము, ఏ రకమైన ఇష్టము, ఎలా చిరునవ్వుతో తీసుకొని తమ సొంతంగా మా ఇంట్లో వ్యక్తి, మా అన్న పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళ మమ్మల్ని వెంట పెట్టుకొని వెళ్ళి వారు అందరూ అంద ఇళ్ళకి తిరిగి కిందకి తీసుకొని వచ్చి మాకు సెండ్ ఆఫ్ పలికారు. ఈ రకమైన రిసీవింగ్ ప్రతి ఒక్కరిలో ఉంది. వారి యొక్క చిరునవ్వులో ఉంది, వారి యొక్క మాట తీరులో ఉంది. మమ్మల్ని లోపల తీసుకొని వెళ్ళి లోపలికి కూర్చోబెట్టి మీరు ఇది తీసుకుంటారా అది తీసుకుంటారని మర్యాద చేయటంలో ఉంది. తర్వాత వీడ్కోలు పలకటంలో కూడా అలాగే ఉంది. బయట దాకా వచ్చి అపార్ట్మెంట్లో కిందకు వచ్చి బయట మెట్ల దాకా వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పి తర్వాత ఎవరైతే అక్కడ తాళం వేస్తుందో వాళ్ళకి మేము మీరు వచ్చి వెళ్ళారు అనేది ఖచ్చితంగా కన్వే చేస్తాము. మొత్తంది బాధ్యత మాది, అని ఓన్షిప్ అన్నమాట. ఇది మా ఇంట్లో వ్యక్తి పోటీ చేస్తున్నారు, మేము గెలిపించుకోవాలి. మా నారాయణ సారు, మా నెల్లూరు, మా తెలుగుదేశం, మా సైకిలు, మేము గెలిపించుకోవాలి, మా నెల్లూరుని బాగు చేసుకోవాలి. ఇంకొక తమ్ముడు ఇప్పుడే మాట్లాడి బయటకు వస్తూ ఉన్నాము. సారు ఈ ప్రాంతానికి చేయాల్సిన అభివృద్ధి చాలా వరకు చేసేసారమ్మా. ఆల్రెడీ మాకు చాలా మేలు చేశారు. ఇక్కడ ఎట్లుండేది, బయటకు వస్తే వర్షం పడి బయటకు వస్తే మోకాలు లోతుగా నీళ్లున్న ప్లేసెస్ కూడా ఉండింది. స్కూల్ బస్సులు లోపలికి వచ్చేవి కాదు, బయటే అక్కడ వదిలేసి వెళ్ళేవి. ఎందుకంటే లోపలికి వస్తే అవి టైర్లు మునిగిపోతాయని భయం ఆ వర్షం నీళ్ళల్లో. అలాంటిది ఇప్పుడు లోపల వరకు వస్తుంది బస్సు. వీటన్నిటికీ కారణం ఏంటి? ఇంట్లోంచి బయటకు వస్తే మాకు నారాయణ గారు వేసిన రోడ్లు ఇవన్నీ చేసిన తీరు, ఈ ప్రాంతం అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారింది అనేది ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఆల్రెడీ చేయాల్సిన అభివృద్ధి చాలా వరకు చేసేసారు. కొద్దిగా ఉండింది అంటే కెనాల్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కెనాల్స్ని కనెక్ట్ చేయటం ఉండింది. ఆ కనెక్ట్ చేసేస్తుంటే ఈ 5 సంవత్సరాలు మేము ఇంకా దోమలు లేకుండా బాగా ఉండేవాళ్ళం. ఆ చిన్న పని కూడా చేయలేకపోయినారు. కాబట్టి మేము ఖచ్చితంగా సార్నే గెలిపించుకుంటాము, ఇది తథ్యం, మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని సాగనంపుతున్నారు. ఈ రెస్పాన్స్తో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నాము. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి, యంగ్ టీమ్కి, యంగ్స్టర్స్కి, ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.